Hi students, this is Phani. Welcome back to my channel. JEE Main twenty twenty five జనవరికి అప్లై చేసినటువంటి స్టూడెంట్స్కి మీ పెట్టినటువంటి అప్లికేషన్లో ఏమైనా కరెక్షన్స్ చేసుకోవాలనుకుంటే ఒక ఫైనల్ ఛాన్స్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తున్నాను. అది ఎక్కడ ఉంటుంది అంటే JEE main dot N T A dot N I C dot in official వెబ్సైట్లో ఉంటుంది. లేదా మీరు ఎక్కడైతే అప్లికేషన్ చేశారో, అప్లై చేశారో JEE Main twenty twenty five జనవరి కోసం, అందులోనే వాళ్ళ ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు, చెక్ చేసుకోండి. అది ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీతో డిస్కస్ చేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. అప్లై చేసిన ప్రతి స్టూడెంట్కి ఈ వీడియో చేరేలాగా చూడండి. ఎందుకంటే మానవ సహజం తప్పులు చేయడం అనేది. కొన్ని కొన్ని కరెక్షన్స్ చేసుకోవడానికి వాళ్ళు అవకాశం ఇచ్చారు. This is the final chance. ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో ఇప్పటికీ, వాళ్ళు వెరీ క్లియర్గా మెన్షన్ చేశారు. లాస్ట్ డేట్ అనేది జాన్ జనవరి సెక్షన్కి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ అనేది నవంబర్ ట్వంటీ సెకండ్. ఎటువంటి పరిస్థితుల్లో డేట్ ఎక్స్టెండ్ చేయమని వెరీ క్లియర్గా వాళ్ళు అందులోనే ఇచ్చారు. కాబట్టి ఎవరన్నా ఇంకా ఎక్స్టెండ్ చేస్తారులే, తర్వాత చేసుకుందామని ఆశతో ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ట్వంటీ సెకండ్ లోపల మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న అప్లికేషన్లో కరెక్షన్స్ చేసుకోవడానికి డేట్ ఎప్పుడు అంటే ట్వంటీ సిక్స్త్, ట్వంటీ సెవెంత్, ఈ రెండు రోజులు మాత్రమే టైం అయితే ఇచ్చారు. అంటే నెక్స్ట్ మంగళవారం, బుధవారం, twenty sixth and twenty seventh, ఈ రెండు రోజులు మాత్రమే కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో స్టూడెంట్స్ అందరూ గుర్తుపెట్టుకోండి, ట్వంటీ సిక్స్త్, ట్వంటీ సెవెంత్. ఎక్కడ కరెక్షన్స్ చేసుకోవాలంటే జేఈ మెయిన్ మీరు ఎక్కడైతే అప్లికేషన్ పెట్టారో ఆ అప్లికేషన్ విండో ఓపెన్ చేయండి. మీ అప్లికేషన్ నెంబర్ టైప్ చేసి మీరు అనుకున్న పాస్వర్డ్ కనుక పెట్టినట్లయితే అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. కొన్ని చోట్ల మాత్రమే కరెక్షన్ చేసుకోవచ్చు. అవేంటనేది డిస్కస్ చేస్తాం చూడండి. సో మొట్టమొదటిగా మనం కరెక్షన్స్ ఏమేమి ఛాన్స్ లేదు, వాళ్ళు ఇచ్చిన దాంట్లో అసలు కరెక్షన్ చేసుకునే అవకాశం లేనివి ఏంటి అంటే మొబైల్ నెంబర్ కరెక్షన్ చేసుకోకూడదు, ఈమెయిల్ అడ్రస్, తర్వాత మీ అడ్రస్ పర్మనెంట్ అవ్వచ్చు, టెంపరీ అడ్రస్ అవ్వచ్చు, అలాగే ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్, ఫోటోగ్రాఫ్, ఇవి మార్చుకోవటానికి అవకాశం ఇవ్వలేదు. Mobile number, email I D, photograph, permanent address, present address, emergency contact details, ఇవి మార్చుకునే ఛాన్స్ అయితే లేదు, మీకు అది కనపడదు. ఓకే, నెక్స్ట్ ఏమేమి ఇంకా కరెక్ట్ చేసుకోవచ్చు ఇప్పుడు చెప్పబోటు అంటే స్టూడెంట్ నేమ్ కానీ, పేరెంట్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటైతే ఏదైనా తప్పులు కనుక మీరు కనుక టైప్ చేస్తున్నట్లయితే అది ఒక్కటి, ఏదో ఒకటి స్టూడెంట్ నేమ్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి మాత్రమే చేంజెస్ చేసుకోవటానికి అవకాశం ఉంది. పేరు ఎక్కడైనా తప్పుపడి ఉంటే, నా సలహా అయితే రెండు ఎక్కడ తప్పుడు ఉంటే స్టూడెంట్ నేమ్ కరెక్ట్గా జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ ఇంకా ఏమి అవకాశం ఇచ్చారంటే టెన్త్ క్లాస్ డీటెయిల్స్ కనుక మీరు ఎవరైనా తప్పు పెట్టుంటే స్కూల్ పేరు కానీ ఇలాంటివి ఏదన్నా, మార్కులు కానీ ఏదన్నా, అలాగే ట్వెల్త్ క్లాస్ అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ సంబంధించి అయిపోయిన వాళ్ళు అవ్వచ్చు, ప్రస్తుతం చదువుతున్న వాళ్ళు అవ్వచ్చు, స్కూల్ కాలేజ్ అవ్వచ్చు, సిబిఎస్ఈ వాళ్ళైతే స్కూల్ అవ్వచ్చు, దాని డీటెయిల్స్ ఏమైనా తప్పుగా పెట్టుంటే అదొకసారి చెక్ చేసుకునే అవకాశం ఉంది. పాన్ కార్డ్ ఎవరైనా పెట్టుంటే, అందరూ పెట్టాలని రూల్ లేదు, ఎవరికైనా పాన్ కార్డ్ అప్లై చేస్తుంటే దాని దాంట్లో కూడా కరెక్షన్ చేసుకునే అవకాశం అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే examination city selection. Examination city selection అనేది నేను చాలా వీడియోలో చెప్పాను. ఎగ్జామినేషన్ సెలక్షన్ అనేది, సిటీ అనేది మన పర్మనెంట్ అడ్రస్, టెంపరీ అడ్రస్ని బేస్ చేసుకుని మనం పెడతాం, కానీ వాళ్ళు ఇవ్వాలన్న గ్యారంటీ లేదు. ఆ మాట వెరీ క్లియర్గా ఇచ్చారు చూడండి. It is once again clarified that N T A is not bound to follow the choices given by the candidate. మీరిచ్చిన సెంటర్లో ఇవ్వాలన్న రూల్ మాకు లేదు అని వెరీ క్లియర్గా ఇచ్చారు. అయితే మనం ఒక ఫోర్ సిటీస్ ఇచ్చుకోవచ్చు. ఆ ఫోర్ సిటీస్ కూడా వీలైనంతగా మీ అబ్బాయి చదువుతున్న ఏరియాలో, మీ స్టూడెంట్ ఎక్కడైతే చదువుతున్నాడో ఆ స్టూడెంట్, అంటే మీరు ఇక్కడ ట్వెల్త్ క్లాస్ ఎక్కడెక్కడ చదువుతున్నారని మీరు పెట్టుంటారు కదా, ఆ ఏరియాలోనే ఆ స్టేట్లోనే దాదాపు ఇవ్వటానికైతే అవకాశం ఉంటుంది. ఇది మీరు ఏదైనా కావాలి మార్చుకోవాలనుకుంటే ట్రై చేసి చూడండి. అది next medium of examination. Examination మీరు ఎందులో రాయాలనుకుంటున్నారు? తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా? అందరూ మన వాళ్ళందరూ English medium, maximum ninety students. So ninety percent ninety nine percent English medium ఉంటారు కాబట్టి అదొకటి చూసుకోండి జాగ్రత్తగా. మళ్ళీ మళ్ళీ వేరేది పెట్టారంటే మీ కంప్యూటర్ అదే పేపర్ వస్తుంది, చూసుకోండి. Next the most important, candidate should be allowed to change all the fields. ఇది ఒక మంచి విషయం ఇచ్చారు ఈసారి. డేట్ ఆఫ్ బర్త్ ఎవరైనా తప్పు పెట్టుంటే మార్చుకోవచ్చు. జెండర్ మేలు ఫిమేల్ థర్డ్ జెండర్లు కొంతమంది స్పీడ్గా హడావుడిగా అనుకోకుండా ఒకటి కోటి పెట్టుంటారు, అది కూడా చెక్ చేసుకోండి జెండర్ అనేది, డేట్ ఆఫ్ బర్త్ అనేది. తర్వాత category, the most important. Certificates లేవు అని ఇప్పటివరకు ఆగిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉండుంటే మీరు సర్టిఫికేట్ మన దగ్గర అవసరం లేదు, అప్లై చేయండి. అప్లై చేసినప్పుడు ఒక నెంబర్ వస్తుంది, ఆ నెంబర్తోనే మనం అప్లికేషన్ ఫిలప్ చేయొచ్చు అని చాలాసార్లు చెప్పాం. సో కేటగిరీ, మీ కేటగిరీ మీరు మార్చుకునే అవకాశం కూడా వాళ్ళు ఇచ్చారు. అలాగే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరన్నా, ఇప్పుడు సపోజ్ ఓపెన్ కేటగిరీలో పీడబ్ల్యూడి ఉంది, ఓబీసీలో పీడబ్ల్యూడి ఉంది, అది కూడా మనకు కావాలంటే మార్చుకునే అవకాశం ఇచ్చారు. సిగ్నేచర్, సిగ్నేచర్ అనేది చాలా మంది స్టూడెంట్ డౌట్ వస్తుంది, నేను టెన్త్ క్లాస్లో ఒక రకంగా పెట్టాను, ఇంటర్మీడియట్ ఇప్పుడు ఒక రకంగా. అసలు సిగ్నేచర్ అంటే ఏదేదో గీకేకండి, మీ పేరు చక్కగా రాసి ఒక పేపర్ మీద పెట్టి పెట్టండి అంతే చాలు, అది సిగ్నేచర్. డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవచ్చు, జెండర్ ఎక్కడ తప్పులు పెట్టుంటే, ఇవన్నీ తప్పులు పెట్టుంటే as per tenth class mark list ప్రకారమే, ఈ మాట గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మీరు ఏదన్నా అడిషనల్గా బీఆర్కి రాయాలనుకున్నారా, బీ ప్లానింగ్ రాయాలి ఎగ్జామ్ రాయాలనుకున్నట్లయితే అడిషనల్ కావాలంటే ఇప్పుడైనా అప్లై చేసుకొని దానికి ఎక్స్ట్రాగా అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఒకసారి మీరు కరెక్షన్స్ విండో ఓపెన్ చేశారు అంటే, అది ఓపెన్ చేసి సబ్మిట్ చేశారంటే మళ్ళీ తూచి తూచి మళ్ళీ నేను పెడతానంటే కుదరదు. కాబట్టి ఆలోచించుకొని కరెక్ట్గా మీరు అప్లికేషన్ నెంబరు మీ పాస్వర్డ్ తోటి ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి అప్పుడు మీరు చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చేయటం కుదరదు, ఒక్కసారి మాత్రమే. అంటే రెండు రోజులు టైం ఇచ్చారు కదా, రెండు రోజులు నాలుగైదు సార్లు ట్రై చేయొచ్చు అంటే కుదరదు. మీరు ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో అది సబ్మిట్ అనే బటన్ నొక్కితే ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి, once you submitted the form shall be frozen. Me application form ఇంకా ఫిక్స్ అయిపోయినట్టే. కాబట్టి రెండు రోజులు టైం ఉంది కదా, ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి కరెక్షన్ చేసుకుంటారంటే కుదరదు. అన్ని కరెక్ట్గా దగ్గర పెట్టుకొని ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ రెండు రోజులు మాత్రమే టైం ఉంది, చెక్ చేసుకోండి. Okay, so wish you all good luck. మీకు ఎవరికన్నా మ్యాథమెటిక్స్ సంబంధించిన క్రాష్ కోర్స్ కావాలి అనుకుంటే దానికి సంబంధించి లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఫార్టీ డేస్ రేపు నవంబర్ ట్వంటీ సెవెంత్ నుంచి మ్యాథమెటిక్స్ క్రాష్ కోర్స్ జరగబోతోంది. మొత్తం టాపిక్స్ నేనే చెప్తాను, ఎవరి చేత చెప్పించను. సో మీకు ఎవరికన్నా కావాలి క్రాష్ కోర్స్ అంటే దానికి సంబంధించి లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేసుకోండి. So wish all good luck guys. ఇంకా మరికొన్ని వీడియోలు అయితే ఇంకా ఇంకేదైనా డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే లైవ్కి వచ్చినప్పుడు డిస్కస్ చేద్దాం. So wish all good luck, thank you.